హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో జూలీ మేడం పెట్టిన అబ్బీ పోస్టు, అలాగే మనం గమనించలేదు కానీ 2 days back red reference sir ఛానల్లో మన CEO గారు అయితే ఒక కామెంట్ పెట్టారు. ఆ కామెంట్లో ఆయన ఏం చెప్పాడు దాని గురించి మాట్లాడదాం. దాంతోపాటు కొత్త దాంట్లో అంటే కొత్త బిజినెస్లో అంటే విక్టరీ విత్ యాష్ అనే కొత్త బిజినెస్లో ఫౌండర్స్ అప్లెట్స్ ఇద్దరు కూడా సమానమేనా ఏంటి అని చెప్పి కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. దీని గురించి కూడా క్లారిటీ ఇద్దామండి. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుందనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగానే ఒక లైక్ చేయండి మోటివేషన్ కోసం, అలాగే షేర్ చేయండి కుదిరినంత వరకు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా victory with ash VWA, victory with ash అంటే అర్థం ఏంటంటే ఏమీ కాదు, మనం ఉత్సాహంగా ఉన్నాము, అలాగే విక్టరీ విత్ యాష్లో సిద్ధంగా ఉన్నాం కాబట్టి అన్నీ రాసుకోవడానికి రెడీగా ఉన్నాం అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అంటే విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో మనం నేర్చుకోవడానికి ఉత్సాహంగా ఉన్నామని మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. విక్టరీ విత్ యాష్ అనే దానికి అర్థం నిన్న కూడా మనం దాని గురించి మాట్లాడుకున్నాం కదండి. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా యాష్ గారు ఏం పెట్టారనేది మనం చూసుకున్నట్టు రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క లైవ్లో 2 days back పెట్టిన కామెంట్ మాట ఇక్కడే మాట అది. ఇదేంటంటే కొత్త ఆహారాన్ని ప్రయత్నించండి, అప్పుడు మీకు నచ్చడమే కాదు మీరు దానికి బానిసలు కావచ్చు. అంటే మనకి ఆయన చెప్పిన దానికి అర్థం మనం చేసుకోవచ్చు. అంటే కొత్త ఆహారం పాత ఆహారం అంటే ఇంత మొన్నటిదాకా కొత్త వాహనం పాత వాహనం అనేది ఉంది కదా, ఇప్పుడు మనకి కొత్త ఆహారం పాత ఆహారం అంటే ఏం కాదండి, పాతదే ఆన్ పేసు, అక్కడ మనకు టేస్ట్ నచ్చలేదు కాబట్టి కొత్త దాంట్లోకి వెళ్ళాం కాబట్టి మనకు నచ్చుద్ది, అది దానికి మనం బానిస అయిపోతాం అన్నట్టుగా ఇండైరెక్ట్గా మనకు ఆయన చెప్పినట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. నాకైతే అలా అర్థమైంది, మీకు ఏం అర్థమైంది అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా. ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళేద్దాం. అలాగే కొంతమందికి ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి ఇక్కడ స్క్రీన్ షాట్ చూసారుగా, నా ఛానల్ మీద ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నమాట. మొత్తం మీద 4 ఉన్నాయి. అంటే కమ్యూనిటీ స్ట్రైక్స్ కానీ వార్నింగ్స్ కానీ యూట్యూబ్ నుంచి అన్నీ కూడా 4 ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఫౌండర్స్ అనుకున్నట్టు ఎవరో మనకి రిపోర్ట్లు పెడితేనో ఇంకేదో పెడితేనో వచ్చినాయి కాదండి. ఇది యూట్యూబ్ గైడ్లైన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారుగా టర్మ్స్ అండ్ పాలసీస్ ఉంటాయి. యూట్యూబ్ పాలసీలు బట్టి యూట్యూబ్లో మనం ఏదైతే చెప్తున్నామో అది వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు రిమూవ్ చేసే అధికారం ఉంటుంది. దాంతోపాటు స్ట్రైక్స్ ఉంటాయన్నమాట. కాబట్టి నా ఛానల్ అనేది చాలా నొప్పులతో ఇబ్బందులతో రన్ అవుతుంది. ఇక్కడ మనం ఈ యూట్యూబ్లో డబ్బులు తీసుకోవడం కోసం డబ్బులు సంపాదించడం కోసం మీకైతే నేను సబ్జెక్ట్ చెప్పట్లేదు. ఇప్పుడు కూడా నేను దాదాపు 10 కిలోమీటర్ల వర్షంలో తడుచుకొని వచ్చి ఈ వీడియో చేస్తున్నా, ఓకేనా. నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్న ఇబ్బందులు ఉన్నాయి. బట్ ఏంటంటే ఫౌండర్స్ని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళని ఖాళీగా కాకుండా వాళ్ళ పని వాళ్ళు పని చేసుకునేలాగా మోటివేట్ చేయాలి. వాళ్ళు పని చేసుకుంటే నేను కూడా హ్యాపీ అన్నట్టుగా ఉంటుంది కాబట్టి నేనైతే వీడియోలు చేస్తున్నా, అర్థం చేసుకోండి, ఓకేనా. Thank you. అలాగే మరొక విషయం ఏంటంటే నేను పోలింగ్ పెట్టి 2 days అయిందండి. మన వీడియోలో చూపించాను, ఈ వీడియో అనేది యూట్యూబ్ రిమూవ్ చేసింది, ఇప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను కదా. కాబట్టి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నేను వీడియోలు చేస్తున్నాను అంటే మీ అందరి కోసం. అది మీరు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోకపోతే నేను ఎవరిని బతులాడే పని లేదన్నమాట. కాబట్టి మొన్న పెట్టిన పోలింగ్లో 2 days అయినా కూడా ఎక్కడ కూడా 90% అనేది డ్రాప్ అవ్వాలి. అంటే 90% వ్యక్తులు కంపెనీలోని అన్నీ కూడా అంటే నిజాలు, కంపెనీలో జరుగుతున్న ఇబ్బందులు రెండు చెప్తున్నా. అంటే కంపెనీకి ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయి అది చెప్పాలి, అలాగే కంపెనీ మంచి జరుగుతుందో అది చెప్పాలి. గుడ్ ఆర్ బ్యాడ్ రెండు కూడా మనం చెప్తున్నాం కాబట్టి మనమంతా కూడా పాజిటివ్గా ఉన్నాం. పాజిటివ్ అంటే ఇక్కడ ఏది జరిగినా సరే పాజిటివ్ అని చెప్పడం కాదండి, ఏది జరిగినా ముందు మనకు చెప్పడం అంతే కదా. Okay, thank you for the all founder support. Me support నాకు ఉంటుంది, నా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఓకే, మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఫౌండర్స్ అఫిలియేట్స్ ఒకటేనా? ఈ డౌట్ అనేది చాలామంది కామెంట్స్లో పెట్టారండి రీసెంట్గా. ఇక్కడ నేను ఒకటి చెప్తాను మీకు. ఆల్రెడీ నేను సర్వేలో పాల్గొన్నప్పుడు మీరు అందరికీ వీడియో పెట్టా, 2 వీడియోలు పెట్టాను నేను సర్వేలో పాల్గొనేటప్పుడు. ఆ 2 వీడియోలు కూడా నేను నా యొక్క అఫిలియేట్ ఐడి నుంచే చేశా, అంటే ఒక కస్టమర్ ఐడి నుంచే 2 సర్వేలు కూడా పాల్గొన్నాను అనమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ అఫిలియేట్ ఐడీల్లో కూడా నేను ఎక్కడ ప్యాకేజీలు కూడా కట్టలా, ఓకేనా. ప్యాకేజీలు కూడా ఏమీ కట్టకుండానే ఫ్రీగా వచ్చిన అఫిలియేట్ రిజిస్ట్రేషన్ అంటే ఓఎస్లో అందరికీ ఫ్రీ రిజిస్ట్రేషన్ ఇచ్చారు కాబట్టి ఆ ఫ్రీ రిజిస్ట్రేషన్ ఇచ్చిన దాంతో చేసుకున్న ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్స్తో కొన్ని సర్వే చేశాను. అంటే నా మెయిన్ ఫౌండర్ అకౌంట్ ఒకటి, 2 అఫిలియేట్ అకౌంట్స్, మొత్తం 3 అకౌంట్స్ నేను సర్వే చేశాను. కాబట్టి మీకు ఈ డౌట్ క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా అఫిలియేట్ ఐడికి సంబంధించి నాకు లింక్ వస్తే ఒక క్లారిటీ అనేది వస్తుంది ముందు. కానీ ఇక్కడ నేను అనుకునేది ఏంటంటే ఫౌండర్ అయినా అఫిలియేట్ అయినా ప్యాకేజీలు ఎవరైతే తీసుకున్నారో, ఎందుకంటే ఫౌండర్ మెంబర్షిప్ అనేది $97, పోనీ $100 అనుకుందాం, ప్యాకేజీ కలిపి దాదాపు $250 అనుకుందాం, ఓకేనా. మనం కట్టింది ఇక్కడ అఫిలియేట్ డైరెక్ట్గా $250 అంటే $240 కట్టిన వాళ్ళు ఉన్నారు, $200 కట్టిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా సేమ్ అమౌంట్ పే చేశారు. అంటే మనం ముందు వచ్చాం వాళ్ళ తర్వాత వచ్చారనే విషయం పక్కన పెట్టేస్తే అమౌంట్ పరంగా వాళ్ళైనా మనమైనా ప్యాకేజీలు కట్టే దాంట్లో ఫౌండర్ మెంబర్షిప్ ప్లస్ ఇది కలిసి ఉందన్నమాట. కాబట్టి వాళ్ళు మనం అమౌంట్ల పరంగా అయితే సమానమే, ముందు వచ్చామా వెనకాల వచ్చామా కొద్దిగా పక్కన పెట్టేస్తే, ఓకేనా. కాబట్టి ఇక్కడ కంపెనీ ఖచ్చితంగా అఫిలియేట్స్కి కూడా లింక్స్ అనేవి ప్రొవైడ్ చేసే అవకాశాలు 100% ఉన్నాయి కొత్త సిస్టంలో. ఎందుకంటే ఇది చాలామంది డౌట్స్ ఉన్నాయి. రెండోది ఏంటంటే కొత్త సిస్టమ్ అనేది ఆన్ పేస్కు దానికి సంబంధం లేదు, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మీరు సంపాదించిన టీం ఏదైతే ఉందో, మీరు సంపాదించిన కమిషన్లు ఏవైతే ఉన్నాయో, అలాగే మీకు ఉన్న మల్టిపుల్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాత దాంట్లో అలాగే ఉంటాయి. అంటే ఆన్ పేస్ దాంట్లో అలాగే ఉంటాయి, అవి ఎటు కూడా పోవు, అవేవి కూడా కొత్త దాంట్లోకి మెర్జ్ అవ్వమాట. ఇక్కడ మనకి విక్టరీ విత్ యాష్ అనేది కేవలం మనం ఆన్ పేస్ నుంచి వేరే కొత్త చాప్టర్లోకి వెళ్ళడానికి మధ్యలో ఉన్న ఒక బ్రిడ్జ్ మాట, అంటే వంతెన. ఆ వంతెన మీద మనం ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. అటు వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు. ఎప్పుడు అవతల పక్క అంటే కొత్త బిజినెస్ చాప్టర్కి వెళ్తామంటే మనకి ముందుగా రిఫరల్ లింక్స్ రావాలి. రిఫరల్ లింక్స్కి మనం ముందు ఒక పాపప్ అనేది ఖచ్చితంగా వస్తుంది, రిఫరల్ లింక్ మీకు షేర్ అయిందని. ఎప్పుడైతే మనకి నాకు తెలిసి మొన్నటిదాకా పాపప్ అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, బట్ ఇంకా రాలేదు. వస్తే ఈ వారంలో రావాలేమో చూడాలి. ఈ వారమైనా మనకు వస్తే ఆల్రెడీ ఈరోజు మనకి 18వ తారీఖు కూడా, సారీ 19వ తారీఖు కూడా వచ్చేసింది. నిన్న 18, ఈరోజు 19. ఈ వారంలో మొత్తం మీద 11 రోజులు ఏమొస్తాయి అనేది మనం చూడాలన్నమాట. కాబట్టి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్లు ఇవన్నీ కూడా మ్యాక్సిమం అందరికీ ఉంటాయి, ఓకేనా. కొంతమందికి మాత్రమే ఆ యొక్క కంపెనీ సైడ్ నుంచి లింక్స్ రావు. అలాగే మెయిల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఈ ఛానల్లో కుదరలేదు, కానీ రెండో ఛానల్లో చేశాను. నా రెండో channel GK looks money earning channel ఉంటుంది, దాంట్లో ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇబ్బందులు కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అప్లెట్స్కైనా ఫౌండర్స్కైనా కంపెనీ సమానంగానే ఇస్తుంది. ఎందుకంటే ఆన్ ప్యాసులో ఫౌండర్కి ఆన్ ప్యాసులోనే ఎక్కువ వాల్యూ ఉంటుందన్నమాట. ఆన్ ప్యాసు కాకుండా కొత్త దాంట్లో ఎవరైనా ఒకటి, ఇక్కడ ఫౌండర్స్ అయినా అప్లెట్స్ అయినా ఆఖరికి కొత్తగా వచ్చే కస్టమర్స్ అయినా 99% అందరికీ కూడా ఒకే రకమైన వాల్యూ ఉంటుంది. మరి కొత్తగా మనకేంటి బెనిఫిట్ అంటే, మనకి ఫస్ట్ మనం చేసుకున్నాం కదా, మనమే కదా మనకి ఫస్ట్ సర్వేలో పాల్గొన్నాము, మనకే కదా ముందు లింక్స్ వస్తాయి, మరి మనకి బెనిఫిట్ ఏంటని మీరు అనొచ్చు. ఫస్ట్ ఎవరైతే క్లాస్లోకి వెళ్తారో వాళ్ళకి నచ్చిన సీట్లో వాళ్ళు కూర్చుంటారు. ఈ విధంగానే మనకు నచ్చిన వాళ్ళకి మనం షేర్ చేసుకోవచ్చు అన్నమాట లింక్ అనేది. అంటే ఫస్ట్ స్టూడెంట్ కింద మనం క్లాస్లో వెళ్ళాం కాబట్టి మనకి ఆ టైంలో మనం ఏదైనా చేసుకోవచ్చు కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా మన ఈ కొత్త కాన్సెప్ట్లో మనకి లింక్స్ అనేవి ముందుగా ఎవరైతే సర్వేలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ముందుగా వస్తాయి. అది ఫౌండర్స్కి కానివ్వండి, అప్లెట్స్కి కానివ్వండి. వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరినైనా టీం చేసుకోవాలనుకుంటే వాళ్ళు సొంతంగా వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ కంపెనీ ఎక్కడ కూడా మీకు గతంలో లాగానే ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా ఆటో ట్రాఫిక్ ఇస్తారని చెప్పట్లేదు. అలాగే మిగతా ఏవి కూడా మనకి చెప్పలేదు అన్నమాట. ఇంకా పూర్తి క్లారిఫికేషన్ అనేది లేదు, ఓకేనా. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇక్కడ మీరు గమనించాల్సింది, ఎవరైనా ఫేస్బుక్ గ్రూపుల్లో అట్లా ఉంటే ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మన క్యాట్మో ఫేస్బుక్ గ్రూపులు ఇవన్నింటిలో కూడా ఆన్ పేస్కు సంబంధించిన వీడియోలు కాకుండా ఏయో కొత్త కాన్సెప్ట్లకు సంబంధించిన వీడియోలు డైరెక్ట్గా దాంట్లోనే పోస్ట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు నాకు తెలిసి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మీరు ఏమైనా ఆన్ ప్యాస్ అని చెప్పి వాళ్ళు ఏదైనా లింక్స్ ఇస్తే వాటి మీద నొక్కితే ఇబ్బంది పడతారన్నమాట, ఓకేనా. అవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే మనం ఇంకో విషయం మాట్లాడుకోవాలంటే ఈ 2025 అనేది మన ఫౌండర్స్కి అస్సలు సెట్ అవ్వలేదండి. మనం స్టార్టింగ్లో కూడా మాట్లాడుకున్నాం, 2024 ఎన్నో బాధలతో ఇబ్బందులతో ముగిసింది. 2025 అయినా మనకి బాగుండాలని కోరుకున్నాం. బట్ 2025 2024 కన్నా కూడా దారుణంగా ఉంది. మనందరం కూడా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా మనందరం చాలా నష్టపోతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. చాలామంది అయితే ఎస్పైర్ కూడా అయిపోయారు. మన ఫౌండర్స్లో చాలామంది కూడా ఎస్పైర్ కూడా అయిపోయారు. ఇక్కడ కంపెనీ హ్యూమానిటీ పర్పస్ కానివ్వండి, ఓబ్లెస్ కానివ్వండి, మనకు చెప్పిన ఏవి కూడా కంపెనీ పూర్తిగా ఎస్టాబ్లిష్ చేయలే. అంటే మనకి ఓబ్లెస్ అనేది దాదాపు 7 years బట్టి విన్నాం, కానీ దాన్ని ఎప్పుడు కూడా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేయలే. వేరే దేశంలో ఒక యుద్ధం జరగడం లేదా భూకంపం జరగడం చేత అక్కడ భూకంపం అనుకున్నా తెలిసి భూకంపం జరగడం చేత అక్కడ ఇబ్బంది జరిగితే దుబాయ్ నుంచి మన వాళ్ళు ఫుడ్ తీసుకెళ్ళి ఆ దేశంలో ఇచ్చారు. కానీ మన ఇండియాలో ట్రైను ఢీకొని ఒక 300 మంది ఎస్పైర్ అయితే మనకు సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. జస్ట్ ఒక FBలో పోస్ట్ పెట్టారు మన మహమ్మద్ కమాల్. ఇప్పుడు ఎవరైతే అమౌంట్ తీసుకొని పారిపోయాడని చెప్తున్నారో అదే మహమ్మద్ కమాల్ అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అంటే వేరే దేశాల మీద ఉన్న మక్కువ మన దేశం మీద ఎందుకు లేదు అనేది నాకు కొద్దిగా అనిపించింది. నా పర్సనల్ ఒపీనియనే, మరి మీకు నచ్చుద్దా లేదని తర్వాత విషయం మీరు కూడా ఆలోచించండి. కాబట్టి ఇక్కడ కంపెనీ ఎస్పైర్ అయిన వాళ్ళకి సపరేట్గా ఇస్తుందా అంటే అలాంటివి ఉండవండి.
ఉన్నంతకాలం ఎవరున్నారో, ఎవరు తీసుకునే స్టేజ్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే కంపెనీ ఏది ఇస్తుందో అది ఇస్తుంది, అంతే. అంతేగాని ఇక్కడ మనం ఉన్నా పోయినా కంపెనీ అయితే ఏం పట్టించుకోదు, అది మనం గమనించాలి. ఓకేనా? ఎందుకంటే దీని మీద అతిగా ఆధారపడితే ఖచ్చితంగా ఇబ్బంది పడతాం. ముందుగా మీ పనులు మీరు చేసుకోండి, మీ ఫ్యామిలీకి మీరు అండగా ఉండండి. నేను చాలాసార్లు చెప్పా, చాలా వీడియోలో కూడా చెప్పా, ఈ వాట్సాప్ గ్రూపుల్లో కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, రేపు వస్తాయి, మాపు వస్తాయి అని హడావిడి చేసే బ్యాచ్ ఎవరు కూడా మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఎందుకు పనిచేయరు మీకు, ఓకేనా? వీళ్ళెవ్వరు కూడా ఎందుకు పనిచేయరు, గొడవలకు ముందు వస్తారు కానీ ఆదుకోవడానికి ఎందుకు పనిచేయరు వీళ్ళు. కానీ వీళ్ళ మీద నమ్మకాలు పెట్టుకొని ఏదో ఆడు చూసేస్తాడు ఇటు చూసేస్తాడని మీరు ఖాళీగా ఉంటే 99 కాదు 100% నష్టపోయేది మీరే. ఒక ఫ్యామిలీ మెంబర్గా మీ అందరికి కూడా నా నుంచి వచ్చే సజెషన్, నాకన్నా చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ గౌరవప్రదంగా చెప్తున్నా, ఓకేనా? కాబట్టి ఈ హడావిడి బ్యాచ్తో మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, గంతలో ఉన్న ఎలకలన్నీ బయటకు వస్తాయి అన్నట్టుగా వీళ్ళు వారానికో 10 రోజులకో నెల రోజులకో ఒక వీడియో చేసేవాళ్ళు ప్రతిరోజు వీడియోలు చేస్తున్నారు ఈ మధ్య, లేదా 2 రోజులకు వీడియో చేస్తున్నారు. మరి గతంలో ఎందుకు చేయలేదు ఇదంతా సబ్జెక్టు? ఎందుకంటే గతంలో రెఫరల్ లింక్స్ కానీ వేరే వాళ్ళు జాయిన్ చేసే ఆప్షన్లు కానీ లేవు. ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ హడావిడి చేయడం స్టార్ట్ చేశారు. అలాగే గ్రూపుల్లో కూడా అంతే. 2024లో అసలు ఎవరండి వీళ్ళు, వీళ్ళు ఎవరో కూడా మీకు తెలియదు. 2025లోనే మీకు కొత్త కొత్త వాయిస్లు, కొత్త కొత్త లీడర్లు పుట్టుకొస్తున్నారు అన్నమాట, పుట్టగొడుగులాగా. అలాగే కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా వస్తున్నాయి, మంచిదే. బట్ వాళ్ళు కూడా అరిగిపోయిన రికార్డులకు అయిపోయిన సబ్జెక్ట్ చెప్తున్నారు కానీ కొత్త సబ్జెక్ట్ లేదు. కాబట్టి కొత్త యూట్యూబర్కి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏదైనా సబ్జెక్ట్ చెప్పాలనుకుంటే తెలుసుకున్న తర్వాత చెప్పండి. ఎవరో వాట్సాప్లో పెట్టిన వాయిస్ని తీసుకొచ్చి పెట్టడం, ఎవరో వాట్సాప్లో తీసుకొచ్చి చాటింగ్లు తీసుకొచ్చి యూట్యూబ్లో చేయడం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళే సగం సగం సబ్జెక్ట్ చెప్పుకొని ఇచ్చేస్తున్నారు. ఆ సగం సబ్జెక్ట్ మీరు చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్ మీ వీడియోలు చూసి నన్ను వచ్చి కామెంట్స్ అడుగుతున్నారు. ఇక్కడ మీకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీరు నెంబర్లు ఎవరు, మీరు ఎక్కడ ఉంటారో, ఏం చేస్తారు ఎవరికి తెలియదు. జస్ట్ ఏదో ఛానల్ పేరు పెట్టుకున్నారు, యాజ్ సార్ ఫోటో పెట్టుకుంటారు, పెద్ద టైటిల్ తంబ్లర్ పెట్టేస్తారు, మీకు నచ్చింది వాగుతారు. కానీ ఇక్కడ మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరు ఎడ్యుకేట్ చేయాలనుకుంటే మీకు నచ్చింది మాట్లాడినప్పుడు మీరు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని మీ నెంబర్ ఇచ్చుకోండి, ఓకేనా? లేదంటే మీకు మీ ఛానల్ చూసి వచ్చే డౌట్లని నా ఛానల్లో వచ్చి అడుగుతున్నారు కొత్త వ్యక్తులు, ఓకేనా? ఇది నా రిక్వెస్ట్. చేసేది ఏదైనా పద్ధతికి ప్రకారం కరెక్ట్గా చేయండి, చేసుకోండి, అసలు తప్పే లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. యూట్యూబ్ ఎవరు అబ్బా సొత్తు కాదు, ఎవరైనా చేసుకోవచ్చు, ఓకేనా? అర్థం చేసుకొని ఏవైతే నిజాలు ఉన్నాయో వాటిని మాత్రం షేర్ చేయండి, అబద్ధాలు చెప్పొద్దు, చెప్తే మీరే బాధపడతారు, ఓకేనండి? ఈ వీడియో అనేది ఇంతే ఉందండి. ఖచ్చితంగా మనందరం కలిసి కష్టమో నష్టమో ముందుకు వెళ్తున్నాము. ఏదైనా సరే మంచి చెడులు నేను ఖచ్చితంగా సమానంగానే చెప్తాను. కేవలం మంచిని మాత్రం హైలైట్ చేసి చెడుని తగ్గించేది ఏముండదు. కంపెనీలో ఎప్పుడైనా సరే మంచి చెడులు జరిగినప్పుడు చెప్పాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. అప్పుడు చెప్తేనే మనం కంపెనీలో పర్ఫెక్ట్గా ఉన్నామని అర్థం, ఓకేనండి? వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంటర్లింక్ సంబంధించి హైదరాబాద్లో నవంబర్ 16 తారీఖున 2000 మందితో ఒక మీటింగ్ అనేది మహేష్ మ్యాగ్నస్ బ్రదర్ అయితే కండక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఒకవేళ మీరు ఎవరైనా రావాలనుకుంటే ముందుగా ఇంటర్లింక్ సంబంధించిన ఏదైతే ఈ ఫ్రీ మైనింగ్ అప్లికేషన్ ఉందో అందులో మీరు రిజిస్టర్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో యూట్యూబ్ వీడియో లింక్ ఇచ్చాను. ఆ వీడియో ముందు చూసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతే అది మీకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనండి, thank you all.